నమస్కార మిత్రాణి. ఇవాళ మనం సీజనల్ స్పెషల్ టమాటా ఊరగాయ పెట్టుకుందాము. ఇది త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. దీనికోసం ముందుగా మేము ఒక కేజీ పావు టమాటాలు తీసుకున్నాము. సో దేశవాళీ టమాటాలు ఇప్పుడు బాగా దొరుకుతాయండి, ఇప్పుడు సీజన్ కదా. సో వాటిని తీసుకుని ముందు చక్కగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు హాట్ వాటర్లో వాష్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కోల్డ్ వాటర్లో కూడా చక్కగా కంప్లీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వీటిని లైక్ పైన వైట్ వైట్గా ఉంటుంది కదా, సో ఆ ముచ్చుకలు తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఒక్కొక్క టమాటా నుంచి ఎయిట్ నుంచి ట్వెల్వ్ పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి.
It helps the speaker lead his audience into the scene he describes by creating.
ఇలా కట్ చేసుకున్న ముక్కల్లోకి ఒక గ్లాస్ వేసుకుని ఇంకొక గ్లాస్లో కొంచెం తరిగేసి వేసుకోండి. One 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 three fourth glass అనుకోవచ్చు. సో అంత గ్లాసు సాల్ట్ వేసుకోండి. దాంతోపాటు పసుపు కూడా వేసుకుని సాల్ట్ పసుపు ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని వీటిల్ని డిస్టర్బ్ చేయకుండా మూడు రాత్రులు పక్కన ఉంచుకోవాలి ముక్కల్ని. అలా ఉంచుకున్న తర్వాత మీకు ముక్కలు ఇలా అవుతాయన్నమాట. అంటే వాటర్ సెపరేట్ అయిపోతుంది, అందులోంచి జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ ముక్కలు కూడా గట్టి పడతాయి, మీకు టమాటో ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట. సో అలా గట్టిపడిన ముక్కలన్నిటిని నీళ్ళల్లోంచి సెపరేట్ చేసేసుకుని వాటిల్ని ఒక ప్లేట్లో వేసుకుని మీకు ఎన్ని ప్లేట్లలో పడితే అన్ని ప్లేట్లలో చక్కగా ఒక్కొక్క ముక్క సెపరేట్గా పెట్టుకొని వాటిల్ని చక్కగా ఎండలో ఎండబెట్టుకోవాలి. అలాగే ఆ జ్యూస్లో మనం ఏదైతే మనకి సెపరేట్ చేసిన జ్యూస్ వచ్చిందో అందులో ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు కూడా వేసుకుని ఆ జ్యూస్ కూడా చక్కగా ఎండబెట్టుకోవాలి. ముక్కలు అనేవి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు ఇట్లా కొంచెం గట్టిగా అవుతాయి. ఆ ముక్కల్లో ఏమన్నా లైక్ బయట ఎండబెట్టినప్పుడు ఏమన్నా రాళ్ళు మట్టి వస్తాయి కదా, సో అవి తీసేసుకుని ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మన జ్యూస్లోంచి చింతపండు కూడా చక్క చిక్కగా జ్యూస్ చిక్కగా చింతపండు రసం కూడా తీసుకుని ఈ ముక్కలు అలాగే ఈ చింతపండు రసం రెండింటిని కలిపి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. సో మిక్సీ చేసిన పేస్ట్ ఇలా ఉంటుందండి వీడియోలో చూపించినట్టుగా. సో దీని అంతటిని ఒక పెద్ద బౌల్లోకి తీసుకుని మనం ఒక గ్లాస్ ఉప్పుకి ఒక గ్లాస్ కారం అన్నట్లు. అంటే మనం ఒకటిన్నర ఒకటి పావు గ్లాస్ వేసుకున్నాం కదా, ఒకటి ముప్పావు గ్లాస్ వేసుకున్నాం కదా ఉప్పు, అలాగే ఒకటి ముప్పావు కారం వేసుకోండి. ఒక గ్లాసు ఆవాలు మెంతి పిండి, అంటే ఆవాలు మెంతులు కలిపి వేయించిన పిండిని కూడా వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ నూనెని బాగా మరగబెట్టుకుని అందులో ఒక స్పూన్ ఇంగువ వేసుకుని ఇంగువ కాచిన నూనెని పక్కన రెడీగా పెట్టుకోండి. సో ఇంగువ నూనె కాగిన తర్వాత దానిని డైరెక్ట్గా తీసుకొచ్చి మీరు టొమాటో పచ్చడిలో మనం ఎక్కడైతే కారం ఇవన్నీ వేసామో అక్కడ వేడి వేడి నూనె ఆ కారం అంతా కూడా మొత్తం పచ్చడి అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కారం నల్లగా అయిపోకుండా త్వర త్వరగా మిక్స్ చేసేసుకోండి. సో చక్కగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీరు ఇదే స్టేజ్లో అంటే నూనె పోసుకునేటప్పుడు నూనెలో ఇంగువ ప్లేస్లో వెల్లుల్లిపాయ ముక్కలు కూడా, అంటే ఒక హాఫ్ వెల్లుల్లిపాయని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా ఒక్కొక్క పాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని టొమాటో పచ్చడిలో కలుపుకోవచ్చు. రెండు టేస్టీగానే ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. And thank you for supporting us. Bye.